అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది, పెద్దలు ఉన్నారు. వారు ఈ డబ్బు మనం ఎందుకు ఖర్చు పెట్టాలి అంటే, నేను పొగిడాను అని మీరు అనుకోకండి, నేను ఒక ఉదాహరణకి చెప్తున్నాను. ఒక సత్యనారాయణ రెడ్డి గారికి ఒక లక్ష రూపాయలు పది లక్షలు ఎక్కువైపోయా, దాచుకోవచ్చు ఆయన. లేకపోతే ఇంకొక ధర్మకర్త ఆయన దాచుకోవచ్చు. కానీ ఒక అయ్యప్ప స్వామి దేవాలయం ఇక్కడ నిర్మించి ఒక పెద్ద ప్రాంగణం కడితే అందులో అనేక మంది భక్తులు కూర్చుని ఉపన్యాసాలు వింటే, చక్కగా కూర్చుంటే మేలు జరుగుతుందని ఇంత స్థలం కొని ఇంత పెద్ద గుడి కట్టి తన పేరు కూడా ఎక్కడా రాసుకోకపోవడంలో సురభిని పోషించడం ఉంది. అంటే ఏమైంది? లోక కళ్యాణము చే జరిగేటటువంటి ప్రదేశాన్ని నువ్వు నిర్మించావు. ఇప్పుడు ఇక్కడ ఏమవుతోంది? లోక కళ్యాణము జరుగుతోంది, భాగవతం జరుగుతోంది. లోక కళ్యాణం పది మంది ఉద్ధరింపబడతారు. ఒక పూజ జరుగుతోంది, పది మంది ఉద్ధరింపబడతారు. గోపాలకృష్ణ గారు ఎందుకంత అహర్నిశలు కష్టపడాలి? హాయిగా వెళ్ళి ఆయన టీవీ చూస్తూ కూర్చోవచ్చు. రాత్రనక పగలనక నిద్ర మానేసి ఇవన్నీ కాగితాలు వేసి, నెంబర్లు వేసి, టోకెన్లు ఇచ్చి, పేపర్లు కొని, కుంకుమ ప్యాకెట్లు కొని, ఇవన్నీ ఆయన ఎందుకు ఆర్గనైజ్ చేయాలి? ఇది సురభి అంటే తనకున్న శక్తిని ఆయన ధారపోస్తున్నారు. ఐశ్వర్యాన్ని కొందరు ధారపోస్తున్నారు, ఇంకొకడు ఇంక తను చేయవలసింది తాను చేస్తున్నాడు. ఇది లోక కళ్యాణము కొరకై మహర్షులకు సురభినిచ్చుట. ఇది నీ జీవితంలో నువ్వు అలవాటు చేసుకోవాలి. అసలు ఈశ్వరుణ్ణి తెలుసుకోవడానికి నేను ఇత పూర్వం చేసింది ఏవీ మార్గాలు కావు, ఒక్కటే మార్గం ఉన్నది ఈశ్వరుడు ఎక్కడున్నాడో తెలుసుకోవడానికి. ఎక్కడున్నాడో ఇప్పుడు చెప్పేస్తున్నారు. నీవారస్సూకవత్తన్వి పీతాభాస్వత్యనూపమా. బొడ్డులో చిటికిన వేలు పెట్టుకుని పైకి బొటన వేలు పెడితే బొటన వేలు ఎక్కడ తగులుతోందో అక్కడ ఇలా వంగిన కమలం ఒకటి ఉన్నది. ఆ మధ్యలో ఒక అగ్నిహోత్రం వెలుగుతోంది, దాని మధ్యలో మళ్ళీ ఒక చిన్న బిందు ఉంది, దాని వేడి పైకి కిందకి పక్కలకి కొడుతోంది. అదే ఊర్ధ్వమూలమధశాయి. అది తొంభై ఎనిమిది పాయింట్ ఆరో నాలుగో ఎంత ఉంది కదా ఫారెన్హీట్ డిగ్రీస్. అది ఈ టెంపరేచర్ని కంట్రోల్ చేస్తోంది, బాడీని రేడియేట్ చేస్తోంది. చల్లగా ఉంటే వేడిని గ్రహిస్తోంది, వేడిగా ఉంటే నీళ్లు పుచ్చుకుంటోంది. అది లోపల వేడిని కల్పిస్తోంది, తేజస్సుని కల్పిస్తోంది. ఇటువంటి అసలు ఆ తేజస్సుకి ఆ జ్యోతికి పేరు లేదు. కానీ స బ్రహ్మ స శివ స హరిసేంద్ర స్వక్షర పరమస్వరాట్, నీ ఇష్టం ఏ పేరు పెట్టి పిలువు అది పలుకుతుంది. అదో విచిత్రం. అది ఇక్కడే ఉంది కాబట్టి నేను అక్కడ తిరగడం ఏమిటి, ఇక్కడే తిరుగుతాను అని నీ చుట్టూ నువ్వు తిరిగి ఆత్మ ప్రదక్షిణం అంటున్నావు. ఇప్పుడు పూజ ఎక్కడ పూర్తయింది? ద్వైతముతో మొదలుపెట్టి అక్కడున్నాడని చెప్పి ఈశ్వరుడు ఇక్కడున్నాడని అంగీకరించడంతో పూజ పూర్తవుతోంది.
కాబట్టి ఇప్పుడు ఇక్కడే ఉన్నటువంటి ఈ ఈశ్వరుడు పాలకుండ. నీకు అశాంతి ఎందుకున్నది? పాలకుండ నువ్వై ఉంటే. అంటే పాలకుండని విడిచిపెట్టి నువ్వు లోకము చుట్టూ తిరుగుతున్నావు. మనశ్శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? ఏది శాంతినిస్తుందో దాన్ని పట్టుకుంటే శాంతినిస్తుంది. నీకు చల్ల అబ్బా చాలా ఎండగా ఉందండి అన్నాడు ఒక ఆయన. చాలా ఎండగా ఉందండి అని చెప్పి చొక్కా ఇప్పేసి, బనీని ఇప్పేసి, టోపీ తీసేసి మంచి నడినెత్తి మీద సూర్యుడు ఉండగా రోడ్డు మీదకి వెళ్ళి నిలబడ్డాడు. కూర్చుని అబ్బా ఏమిటండి ఎండ తల పగిలిపోతోంది అంటున్నాడు. అదేమిటయా ఎండగా ఉంది తల పగిలిపోతోందని రోడ్డు మీద కూర్చున్నా ఎందుకు, ఇంట్లోకి వెళ్ళి కూర్చో అన్నాడు అనుకోండి ఒక ఆయన. అదేమిటండి ఇంట్లో కూర్చుంటేనే చల్లగా ఉంటుందా అంటే, ఇంట్లో కూర్చుంటేనే చల్లగా ఉంటుంది, రోడ్డు మీద కూర్చుంటే చల్లగా ఎందుకు ఉంటుంది? నీకు ఏ చల్లగా ఉండాలి అని అనుకుంటే ఇంట్లో ఉండాలి. నీ మనస్సు శాంతిగా ఉండాలి అంటే శాంతికరమైన పదార్థాన్ని నువ్వు పట్టుకోవాలి. ఎక్కడున్నది అది? ఇక్కడే ఉన్నది. ఇక్కడది పట్టుకోవడానికి బయట తిరిగితే దొరుకుతుందా? లోపలికి వెళ్ళాలి. బయటికి వెళ్ళడం తెలుసు, లోపలికి వెళ్ళడం మనకి తెలియదు. అది కూడా ఇవి తెరిచి బయట తిరుగుతావు, ఇవి తెరిచి బయట వింటావు, ఇవి తెరిచి బయట పీలుస్తావు, ఇది తెరిచి బయటకు తింటావు, ఇది తెరిచి బయటకు మాట్లాడతావు. ఈ లోపలికి వెళ్ళడం అసలు ఎప్పుడు ప్రయత్నమే చేయలేదు. ఇది చెయ్యడం క్షీరసాగర మథనం. ఇప్పుడు మందరపర్వతం కావాలి. ధ్యానమునందు నీకు కావలసినటువంటి ఆసనం సుఖంగా కూర్చోవడానికి ముందు ఫిజికల్ డిస్కంఫర్ట్ ఉందనుకోండి, నేను ఇలా కూర్చోలేను అని నాకు తెలిసిపోయింది అనుకోండి, ఇంకా ధ్యానం ఏంటి నా బుర్ర. అందుకని నేను ఇలా కూర్చోగలను చాలాసేపు అని మీకు అనిపించిన ఆసనం వేసుకుని కూర్చుని ఈ బాహ్య నేత్రములు మూసేసి ఆంతరనేత్రములు తెరిచి భ్రూమధ్యమునందు అందుకని కుంకంబొట్టు ఉంచుకో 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 అంటారు మన వాళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి జ్ఞాననేత్రమును తెరిచి నువ్వు ఒక ధ్యాన శ్లోకం చదివి, నువ్వు ఏదో ఎవరినో పూజ చెయ్యాలనుకుంటున్నావు, దాని నామరూపాలతో పెద్ద ప్రమేయం ఏం లేదండి. మీరు ఎవరిని పూజ చేసినా ఒకటే. ఉదాహరణకి నేను పార్వతీ పరమేశ్వరుల్ని పూజ చెయ్యాలి అని సంకల్పం చేశాను అనుకోండి, వెంటనే నేను ఇలా జ్ఞాననేత్రం తెరిచి అధాంగ పూజ చేస్తున్నాను అనుకోండి, పార్వతీ పరమేశ్వరుల పాదములు చూడాలి అని నేను అనుకున్నాను. అనుకుంటే ఎలా ఉంటాయో నాకేం తెలుసు, ఎందుకు వచ్చింది ఇదంతా, నాకేం గుర్తు ఏంటో ఏంటో పాదం ఎలా ఉంది. మీరు ఎప్పుడైనా చూడండి, నేను అన్నానని కాదు, మీరు ఇలా కూర్చుని ముందు పరమశివుడి పాదాల వంక చూసి ఆ పాదాలు ఎలా ఉంటాయి అని మీరు అనగానే బొట్టన వేళ్ళ దగ్గర కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. ఇటువైపు బొట్టన వేలు దగ్గర నుంచి ఇలా ఉంటుందా, ఇటువైపు బొట్టన వేలు దగ్గర నుంచి బొట్టన వేలు రెండు కలిసి ఉంటాయా, లేకపోతే అటో బొట్టన వేలు ఇటో బొట్టన వేలు కనపడుతుంది అంటే అసలు వాడికి ధ్యానమునందు దర్శనం అవ్వట్లేదు. ఆ రెండు బొటన వేళ్ళు కలిసి కనపడాలి కదా, పాదాలు ఇలా పెట్టినప్పుడు బొటన వేళ్ళు పక్క పక్కన కదా ఉంటాయి. అలా మీకు ఎదురుగుండా రెండు బొటన వేళ్ళు పెట్టి పద్మపీఠం మీద ఈశ్వర పాదాలు మీకు కనపడ్డాయి అనుకోండి, దాని మీద స్వామి పట్టుబట్ట పట్టుబట్ట యొక్క అంచు మీకు కనపడుతోంది అనుకోండి, ఆయన పాదాల మీద ఉన్న పువ్వులు మీరు చూశారనుకోండి, మీకు ఆ పాదాలు కనపడగానే మీరు ఏం చేస్తారు? వంగి నమస్కరిస్తారు కదా. కాబట్టి వెంటనే మీరు ఇలా ధ్యానమునందుండి మీలోంచి మీరు విడివడిపోతారు. విడివిడిపోయి సినిమాలో చూడండి, హీరోయిన్లోంచి హీరోయిన్ వచ్చేసి పెళ్ళాడు అంటుంది, ఇంకో హీరోయిన్ వచ్చేసి వద్దు అంటుంది. అలా మీలోంచి మీరు విడివడి వెళ్ళి ఆ స్వామి పాదములకు వంగి నమస్కరిస్తున్నారు అనుకోండి, చిత్రం ఏమైపోతుందో తెలుసా అండి? మీలోంచి జ్ఞానేంద్రియాల లోపల ఉన్న శక్తుల్ని అది తీసుకెళ్తుంది. ఇప్పుడు మీరు అక్కడ ధ్యానంలో వంగి నమస్కరిస్తే ఈశ్వరుడి పాదములకు గంధము రాయబడి ఉన్నది. కళ్ళు చూస్తాయి. కళ్ళు గంధం చూడగానే ముక్కు మంచి గంధం వాసన, అబ్బా చాలా ఎంత బాగుందో అంటాయి. గంధం వాసన పీల్చాక వశిష్ఠాది మహర్షులందరూ ఇతపూర్వము పూజ చేసినటువంటి నాగపడగ పుష్పాలు, తామర పువ్వులు ఉన్నాయి. మీరు మనోనేత్రంతో చూస్తున్నారు. అక్కడ మళ్ళీ ఇలా తల వంచారు. ఇప్పుడు మీకు ఆ తామర పువ్వులు తగులుతున్నాయి. కొంచెం ఆ రెక్కలు విరుగుతూ చప్పుడు వచ్చింది. ఆ పద్మ సుగంధమును మీరు పీలుస్తున్నారు. ఈలోగా వశిష్ఠాది మహర్షులు చుట్టూ నిలబడి సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ అంటున్నారు. అది మీకు వినపడుతోంది. మీ టెలిఫోన్ మోగింది, మీకు వినపడలేదు. ఎందుకు వినపడలేదు? మీకక్కడ లేనిది వినపడుతోందా, ఉన్నది వినపట్టలేదా? ఎలా కుదిరింది అది? అలా ఎలా కుదురుతుందండి? మీ అది సాధ్యమా? సాధ్యమే, ధ్యానము చేత. ఇప్పుడు ఏం చేశావు నువ్వు అంటే పాల సముద్రంలో మందర పర్వతాన్ని దింపావు అంటే మనస్సుని అక్కడ పెడుతున్నావు తీసుకెళ్ళి. ఇది జ్ఞానేంద్రియములతో కలిసి వెళ్ళి నిలబడుతోంది పాల సముద్రంలో. కానీ ఒకట ఒకటి గుర్తుపెట్టుకోండి, ధ్యానమునందు నిష్ట కుదరడానికి చాలా ప్రయత్నం చేయాలి. లేకపోతే ఏమవుతుందో తెలుసా అండి, స్టంబుల్ అవుతుంది. మందర పర్వతం ఊగినట్టే ఊగుతుంది అది. దాన్ని అసలు పైకి ఎత్తడమే చాలా కష్టం. మీరు ఎస్ ఈశ్వర పాదాలు చూడు అని మీరు అనగానే అది రైతు బజార్కి వెళ్ళిపోతుంది, రాదు. అందుకని తౌగాలు పెట్టి తవ్వాలి దాన్ని. విశ్వకర్మ ఆ త్వష్ట చేసిన తౌగాలు పెట్టి తవ్వాలి దాన్ని మొదలు. అంటే నోరు మొయ్యి, నువ్వు ఎక్కడికి వెళ్ళావు నాకు తెలుసు రా అని మళ్ళీ తేవాలి. మీరు కంగారు పడిపోయి ఇంకా నా బతుకేమిటి, నాకు ధ్యానం ఏమిటి అని లేచి వెళ్ళిపోకూడదు. ఆ చూశాను వెళ్ళిపోయావు, ఏం పర్వాలేదు, ఆల్రెడీ అలవాటు కదా, నలభై ఏళ్ళు అలవాటు చేశాను, ఇవాళ ఎక్కడి నుంచి వస్తావు, ఏమి తప్పు లేదు అని మళ్ళీ కళ్ళు తెరిచి ఒకసారి పాదాలు చూసి బాగా లోపల గుర్తెట్టుకుని దా ఇప్పుడు రా అని మళ్ళీ కూర్చుని ఆ రా చూశావా ఏం కనపడుతోంది అని మీరు అడిగారు అనుకోండి, అది కాసేపు ఉంటుంది. ఈ లోపల ఏమవుతుందో తెలుసా అండి, మొట్టమొదట్లో మీరు ధ్యానం సాధన మొదలుపెట్టినప్పుడు ఒక అంతర్యుద్ధం బయలుదేరుతుంది. కాసేపు చేయగానే రెండో రోజు, మూడో రోజు, నాలుగు, అబ్బా రోజు ఆ పాదాలు చూడు పాదాలు చూడు తినేస్తాడు బాబు కూర్చోబెట్టి, ఇంకా గొణుగుడు ఒకటి మొదలవుతుంది లోపల, మీకు తెలియకుండా వాడు గొణుగుతూ ఉంటాడు తెలుసా అండి. ఇది యథార్థం. మీకు ఎప్పుడు ఆ గొణుగుడు వినకపోతే చెప్పండి, వాళ్ళ కాళ్ళ మీద నేను పడిపోతాను. అలాంటి గొణుగుడు వినబడని వాడు ఉన్నాడా, ఎందుకబ్బా ఇవన్నీ అనిపిస్తుంది.
అదే మనస్సు దీని సుఖాన్ని కోరుతుంది. ఎందుకు ఇవన్నీ, హాయిగా ఫ్యాన్ కింద కూర్చుందాం, ఇప్పుడు టీవీలో సీరియల్ వస్తుంది, ఇవాళ పేపర్లోనేమో అది ఎవరితో చాలా మృత్యుముఖంలో ఉందని చెప్పి హెడ్లైన్స్ దగ్గర చూశాను, అది చదవాలి తొందరగా, ఈ పాదాలు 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 ఎల్లరే నాకు అని అక్కడికి లాగేస్తుంది. ఆవిడ దేశాన్ని ఉద్ధరించలేదు, లేకపోతే నీకేం జ్ఞానభిక్ష పెట్టలేదు, నీకెందుకు ఇది పట్టుకో అంటే పట్టుకోదు, అక్కడికి పోదాం అక్కడ పోదాం అంటుంది. ఆ తర్వాత అది చూసి ఇప్పుడు ఏమైందో నిన్న రాత్రి ఎలా ఉందంటే మళ్ళీ రకరకాల ఛానల్స్ తిప్పి లేటెస్ట్ పొజిషన్. ఎందుకది నువ్వు ఏ ఏం సాధిస్తావు అంతా తెలిసేసుకుని నువ్వేమైనా వెళ్ళిపోతావా, పోనీ నీకేమైనా బంధుత్వమా, ఎందుకు ఆలరంత ఆల్రైట్ తెలుసుకో తెలుసుకోవద్దని నేను అంటలేదు, కానీ ప్రయారిటీ ఉంది, పొద్దున్న నువ్వు చేయవలసింది వేరే పని ఉంది అని నీ మనస్సుని నచ్చ చెప్పడానికి కొంత సంఘర్షణ జరుగుతుంది లోపల. నో ఇవ్వను పేపరు, ముందు ఇది చేయి, ప్రీతితో చేయి, చేసేటప్పుడు సంతోషంగా చేయి. ఇది హాలాహలం పుడుతుంది, అదంత తొందరగా ఒప్పుకోదు. ఇప్పుడు ఈ హాలాహలం ఎవరు పుచ్చుకోవాలండి? ఈశ్వరుడే పుచ్చుకోవాలి. అంటే మళ్ళీ మీరు భగవంతుడి పాదాలు పట్టుకుని స్వామి నా ధ్యానం బాగా కుదిరేటట్టు చూడు అని స్వామినే ప్రార్థన చెయ్యాలి. మందరం తొట్రు పడితే ఎవరిని అడగాలి? భగవంతుణ్ణే పట్టుకోవాలి. అప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఆది కూర్మం అవుతాడు, ఆయనే ఆధారం అవుతాడు. ఎక్కడో ఏదో ఉపన్యాసం దగ్గరికి తీసుకెడతాడు, ఏదో పాట దగ్గరికి తీసుకెడతాడు. మీకు తెలియకుండా ధ్యానం ఎలా వెళ్ళిపోతుందో తెలుసా అండి? ఎక్కడో వింటారు మీరు, వడిబాయక తిరిగే ప్రాణబంధుడా ఓ మాట వింటారు. ఆ మాట వినగానే మీరు అంటారు, వడిబాయక తిరిగే ప్రాణబంధుడా అంటే వడి అంటే వేగం, వేగము వదిలిపెట్టకుండా ఒకే వేగముతో తిరిగే ప్రాణబంధుడా వెంకటేశ్వరుడు, అలా ఎలా కుదురుతుంది? ఆ ఒకవేళ లోపలికి వెళ్ళేటప్పుడు అన్నా అంబులెన్స్ ఎక్కించేస్తారు, అన్నా అంబులెన్స్ ఎక్కించేస్తారు, ఒకే స్పీడ్తో లోపలికి వెడుతూ ఉండాలి, వస్తూ ఉండాలి. ఇది ఎవరు చేస్తున్నారు? నేను చేయట్లేదే, కాబట్టి ఎవరో చేస్తున్నారు. నేను నిద్రపోతున్నప్పుడు కూడా ఆ చేయిస్తున్నవాడే వెంకటేశ్వరుడు. కాబట్టి వాడు ఇప్పుడు ఎక్కడున్నాడు అంటే వాడు అఖిల లోకములకు పరిపాలకుడై నా స్వామి ఇక్కడే కొలువయ్యున్నాడు, వాడు నా ఊపిరి తీయిస్తున్నవాడు. ఆ వడిబాయక తిరిగే ప్రాణబంధుడా అని మీరు పొంగిపోతున్నారు అనుకోండి, మీరు ఏది విన్నా ఏది చూసినా ధ్యానంలోకి వెళ్ళడం అలవాటైపోతుంది. ఇప్పుడు ఏమైంది? హాలాహల భక్షణం అయిపోయింది, మీకు ప్రీతి వచ్చేసింది దాని మీద. రోజు అబ్బా కాసేపు వెళ్ళి ధ్యానం చెయ్యాలి, ఎంత బాగుంటుందో ధ్యానం అని ఉత్సాహపడిపోతూ ధ్యానానికి కూర్చుంటుంటారు. ఇది రాను రాను ఏమైపోతుందంటే దీనికో టైం ఉండదు. ఎక్కడ కూర్చున్నా ఖాళీగా ఉన్నారనుకోండి ఎవ్వరికీ తెలియదు. మనస్సు చేత పాపం చేసినా తెలియదు, ధ్యానం చేసినా తెలియదు. మీరు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళిపోతారు. మీరు అలా ఒక్కసారి శ్రీశైలం వెళ్ళిపోవాలనిపించింది అనుకోండి, ఓ పెద్ద నంది, దాని ముందు చిన్న నంది, ఆ చిన్న నంది శృంగములలోంచి చూస్తే లోపల ఒక పెద్ద పీఠం, దాని మధ్యలో ఓ చిన్న బుజ్జి శివలింగం, దాని పక్కన అర్చకుడు, దానికి రాసిన గంధం, పెట్టిన బొట్టు, మీరు వెళ్ళి తల తాటిస్తున్నట్టు అన్నీ కనపడుతూ ఉంటాయి. మీరు హాయిగా లోపల దర్శనం చేస్తుంటారంటే తొందరగా వెళ్ళిపోయింది అక్కడికి ధ్యానంలోకి. అది అలవాటు పడినది, అది అలవాటు చెయ్యాలి. మీరు చేయకపోతే దానికి రాదు. మీరు ఏం చేస్తే అది పుచ్చుకుంటుంది. అది పసిపిల్లాళ్ళంటిది. అందుకని అలవాటు చేస్తే వెడుతుంది. ఇది మందర పర్వతాన్ని దింపి క్షీరసాగర మథనం చెయ్యడం. ఇలా ధ్యానం చెయ్యగా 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 ఏమవుతుంది? ముందొచ్చే ప్రయోజనం ఏమిటో తెలుసా అండి? ప్రశాంతంగా ఉంటాడు. ముందు వాడు ప్రశాంతంగా ఉంటే ఊరంతా ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి దయానంద సరస్వతి మహారాజ్ దగ్గరికి వెళ్ళి ఒక కోడలు అడిగింది, స్వామి మా అత్తగారు రోజు మూడు గంటలు పూజ చేస్తారు. ఆ మూడు గంటలు పూజ చేస్తున్నప్పుడు, ధ్యానం చేస్తున్నప్పుడు ఎంత నిశ్శబ్దంగా ఉంటారో. మూడు గంటలు పూజ అయిపోయి ఇంట్లోకి వస్తారు, అంతే, అరుపులు కేకలు మొదలు. ఇంకా పూజ వల్ల ప్రయోజనం ఏమిటి అని అడిగారు. అడిగితే దయానంద సరస్వతి అన్నారు, ఆ పూజ వల్ల మీ ఇల్లు మూడు గంటలు ప్రశాంతంగా ఉండడమే పుణ్యము అన్నారు. ఎంత గొప్ప మాట చూడండి. కాబట్టి ధ్యానం చేసి నీకేమవుతుంది? నువ్వు ప్రశాంతంగా ఉంటావు. నువ్వు ప్రశాంతంగా ఉంటే ఏమవుతుంది? నీ బీపీ కంట్రోల్లో ఉంటుంది, నీ షుగర్ కంట్రోల్లో ఉంటుంది, నువ్వు కంట్రోల్లో ఉంటావు. ప్రశాంతమైన నిర్ణయాలు తీసుకుని తాను ప్రశాంతిలో ఉంటుంది. లేదనుకోండి, తాను ఉద్వేగంలో ఉంటుంది, పది మందిని ఉద్వేగ పెడుతుంది, ఉద్వేగాన్ని సృష్టిస్తుంది, ఉపద్రవాలు తీసుకొస్తుంది. కాబట్టి శాంతికర స్థానమును పట్టుకో. పట్టుకోవడం అలవాటైపోయి అలా పట్టుకుంటే ఏమవుతుంది? కొన్ని సిద్ధులు వస్తాయి నీకు తెలియకుండానే. అవే కామధేనువు, కల్పవృక్షం, ఇలాంటివన్నీ. ఓ ఆశీర్వచనం చేస్తే ఫలించవచ్చు. అలా ఈ సిద్ధులు వస్తాయి. కానీ నాకక్కర్లేదు నాకక్కర్లేదని వదిలేయగలగాలి. చెయ్యవలసిన మొదటి పని మాత్రం మర్చిపోకూడదు ఏమిటో తెలుసా అండి? ధేనువు సురభిని మునులకు ఇవ్వాలి. సురభి అంటే ఏమిటో తెలుసా అండి? మా దొరగారు చేస్తుంటారు అది సురభి అంటే. ప్రతి ఉగాది నాడు వేద పండితులందరినీ తీసుకొచ్చి ఇంట్లో వేదం చదివించి వారందరికీ భూరిదానం చేస్తారు. బయట కూడా చెప్పరు, మంచి భూరిదానాలు చేస్తారు. పొలం దున్నడం ప్రారంభం కాగానే వేద పండితులందరినీ తీసుకెళ్లి పొలం గట్టును కూర్చోపెట్టి ముందు వేదస్వస్తి చెప్పిస్తారు. నేను భూమిని దున్నుతున్నాను అని ముందు వేదం చెప్పించి వేద పండితుల్ని సత్కరిస్తారు. తనకున్న దాంట్లో తను తను కోసమే బ్రతుకుతున్నాడు, తన కుటుంబం కోసం బ్రతుకుతున్నాడు కాదు, లోకం కోసం బ్రతుకుతున్న మహాపురుషులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు లోకాన్ని ఉజ్జీవింప చేస్తున్నారు, వాళ్ళు నిలబడాలి. అందుకని వాళ్ళు నిలబడడానికి, అటువంటివి నిలబడడానికి మీరు కొన్ని పనులు చెయ్యవలసి ఉంటుంది. ఒక ఉదాహరణ చెప్తాను. ఒక అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది, పెద్దలు ఉన్నారు. వారు ఈ డబ్బు మనం ఎందుకు ఖర్చు పెట్టాలి అంటే, నేను పొగిడాను అని మీరు అనుకోకండి, నేను ఒక ఉదాహరణకి చెప్తున్నాను. ఒక సత్యనారాయణ రెడ్డి గారికి ఒక లక్ష రూపాయలు పది లక్షలు ఎక్కువైపోయా.
దాచుకోవచ్చు ఆయన. లేకపోతే ఇంకొక ధర్మకర్త ఆయన దాచుకోవచ్చు. కానీ ఒక అయ్యప్ప స్వామి దేవాలయం ఇక్కడ నిర్మించి ఒక పెద్ద ప్రాంగణం కడితే అందులో అనేక మంది భక్తులు కూర్చుని ఉపన్యాసాలు వింటే, చక్కగా కూర్చుంటే మేలు జరుగుతుందని ఇంత స్థలం కొని ఇంత పెద్ద గుడి కట్టి తన పేరు కూడా ఎక్కడా రాసుకోకపోవడంలో సురభిని పోషించడం ఉంది. అంటే ఏమైంది? లోక కళ్యాణము చే జరిగేటటువంటి ప్రదేశాన్ని నువ్వు నిర్మించావు. ఇప్పుడు ఇక్కడ ఏమవుతోంది? లోక కళ్యాణము జరుగుతోంది, భాగవతం జరుగుతోంది. లోక కళ్యాణం పది మంది ఉద్ధరింపబడతారు. ఒక పూజ జరుగుతోంది, పది మంది ఉద్ధరింపబడతారు. గోపాలకృష్ణ గారు ఎందుకంత అహర్నిశలు కష్టపడాలి? హాయిగా వెళ్ళి ఆయన టీవీ చూస్తూ కూర్చోవచ్చు. రాత్రనక పగలనక నిద్ర మానేసి ఇవన్నీ కాగితాలు వేసి, నెంబర్లు వేసి, టోకెన్లు ఇచ్చి, పేపర్లు కొని, కుంకుమ ప్యాకెట్లు కొని, ఇవన్నీ ఆయన ఎందుకు ఆర్గనైజ్ చేయాలి? ఇది సురభి అంటే తనకున్న శక్తిని ఆయన ధారపోస్తున్నారు. ఐశ్వర్యాన్ని కొందరు ధారపోస్తున్నారు, ఇంకొకడు ఇంక తను చేయవలసింది తాను చేస్తున్నాడు. ఇది లోక కళ్యాణము కొరకై మహర్షులకు సురభినిచ్చుట. ఇది నీ జీవితంలో నువ్వు అలవాటు చేసుకోవాలి. అయ్యా, రేపొద్దున్న శరన్నవరాత్రులు చేస్తే ఆ కాలంలో ఒక్కొక్కసారి వర్షం పడుతోంది, మంచు పడుతోంది, ఇబ్బంది పడుతున్నాం. ఒక ఆచ్ఛాదన మంటపాన్ని నిర్మిద్దాం. పోల్స్ వేసేసి హారిజాంటల్ పోల్స్, వెర్టికల్ పోల్స్ వేసి ఉంచుకుందాం. ఓపెన్ ఎయిర్ హాయిగా ఉంటుంది సమ్మర్లో, పర్మనెంట్ స్ట్రక్చర్ వద్దు. పెట్టుకుంటే ఎప్పుడైనా మంచు ఎక్కువగా ఉందనుకోండి, ఒక చక్కటి టార్పాలిని ఏదైనా తీసుకొచ్చి పైకి ఎక్కించేద్దాం, మంచు పడదు, కూర్చుని విందాం. కాబట్టి మీ అందరూ కూడా ఒక్కొక్క పోల్కి పన్నెండు వందలు అవుతుందట, మీలో ఎవరైనా ఇవ్వగలిగిన వారు ఉంటే ఇవ్వండి అన్నారు. అనగానే ఎస్, ఇక్కడ ఒక ఆచ్ఛాదన మంటపం వచ్చిందనుకోండి, ఏమైపోతుంది? ఆ స్తంభం వలన అది ఎంతమందికి నీడనిస్తోందో శరీరాలు వెళ్ళిపోతాయి. ఆశ్చర్యం ఏమవుతుందో తెలుసా అండి? ఆ స్తంభము ఎంత కాలము నీడనివ్వడానికి అక్కడ ఉన్నదో అంత కాలము తరతరాల వరకు అంతమంది భాగవతుల మీద మంచు పడకుండా నీడ పట్టిన పుణ్యము వాడి ఖాతాలో పడిపోతూనే ఉంటుంది అలాగా. కాబట్టి ఇప్పుడు ఏమైంది? మీరు సురభిని ఎన్నుకున్నారు, వంద మంది పరిగెత్తుకొచ్చి తీసుకోండి పన్నెండు వందలు అన్నారు. ఏమైపోయింది? సురభి. ఇది పూజ తన కొరకు కాదు. అందుకని ధేనువుని ఎవరికి ఇచ్చారు? మహర్షులకు ఇచ్చారు. వాళ్ళు వాళ్ళ కోసం తాగరా పాలు, ఆ పాలు అభిషేకం చేస్తారు. చేసి సంకల్పం ఏం చెప్తారు? నాకు నా భార్యకి ఏం చెప్పరు, లోకశాంత్యర్థం అని వాళ్ళు అభిషేకం చేస్తారు. అటువంటి మహాపురుషులను సేవించడమే సురభిని మహర్షులకు ఇచ్చుట. ఇది చేసి తీరాలి. ఉచ్చైశ్రవమును కోరకు రాక్షస బుద్ధి, చేసిన ప్రతి దాంట్లో కీర్తి కోరకు ఈశ్వరుడు నా చేత చేయించుకున్నాడు అంటుండు, పేరేయించుకోకు. కాబట్టి ఏమైపోయింది? ఉచ్చైశ్రవాన్ని వదిలేవు, కానీ సురభిని మాత్రం మునులకిచ్చావు.